గోకవరంలో దేవీ శరన్నవరాత్రులను పురస్కరించుకుని ఆదివారం అమ్మవారి రథోత్సవ ఊరేగింపు కార్యక్రమానికి అమ్మవారి రథం సిద్ధమైంది. 23 అడుగుల ఎత్తు 12 టన్నుల బరువైన అమ్మవారి రథాన్ని ఎంతో అద్భుతంగా అతి సుందరంగా భక్తులకు కనువిందు చేసింది. 50 లక్షల రూపాయలతో అత్యంత సుందరంగా అమ్మవారికి రథాన్ని విశ్వ హిందూ ధర్మ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు దంపతులు బహుకరించారు. శనివారం ప్రత్యేక పూజలు చేసి ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ వల్లూరు జగన్నాథ్ శర్మ వేద మంత్రాలతో తాళమేళాలతో కొబ్బరికాయలు కొట్టి రథాన్ని ప్రారంభించారు.
ఇది ముహూర్తానికి మనం ఇదే ఫోటో అలా వెనక్కి వెళ్ళిపోవాలి, మీరు కెమెరామెన్లు తీసుకుంటాను, అందరూ పడాలి కదా.